ఎవరు పడితే వారు మన కంప్యూటర్లో బయాస్లోకి వెళ్ళేసి రకరకాల ఇంపార్టెంట్ సెట్టింగ్స్ని మార్చుకుంటూ ఉండడం కోసం మనం బయాస్కి పాస్వర్డ్ని సెట్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఒక్కొక్కసారి చాలా రోజుల తర్వాత మనకు ఆ bios password ఏం సెట్ చేసామన్నది మర్చిపోవడం జరుగుతుంది. అలా మర్చిపోయినప్పుడు మనకి రకరకాల పద్ధతుల ద్వారా దాన్ని రీసెట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ప్రస్తుతం వస్తున్న అన్ని రకాల మదర్ బోర్డుల్లోనూ మనకి ఒకటి కంటే ఎక్కువ ఆప్షన్స్ మనకి అవైలబుల్ అవుతూ ఉన్నాయి. సో అవేంటో ఇప్పుడు మీకు వివరిస్తాను. ప్రతి మదర్ బోర్డు మీద మనకి ఇప్పుడు నేను చూపిస్తున్న CMOS clear అనే ఒక జంపర్ అనేది ఉంటుంది. అక్కడ ఎల్లో కలర్లో ఉంది చూడండి. ఆ జంపర్ అనేది నార్మల్ మోడ్లోను CMOS clear మోడ్లోను ఉంటుంది. అంటే ప్రెజెంట్ నార్మల్ మోడ్లో ఉన్నదాన్ని లాస్ట్ రెండు పిన్లు గుచ్చడం ద్వారా CMOS clear అనే దాంట్లో సెట్ చేయడం జరుగుతుంది. కొన్ని సెకండ్ల అలా లాస్ట్ రెండు పిన్లకి పెట్టిన తర్వాత దాన్ని వెనక్కి మళ్ళా నార్మల్గా సెట్ చేస్తే, అంటే ఫస్ట్ రెండు పిన్లకి సెట్ చేస్తే కనుక 1 2కి సెట్ చేయడం ద్వారా నార్మల్గా ఉన్నట్టు లెక్క, 2 3కి సెట్ చేయడం ద్వారా CMOS clear స్టేట్లో ఉన్నట్టు లెక్క. సో కొన్ని సెకండ్స్ CMOS క్లియర్లో పెట్టి మళ్ళీ నార్మల్గా సెట్ చేస్తే సరిపోతుంది. So password remaining BIOS